వాళ్ళన్నా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే శ్రీరామనవమి అయితే జరుగుతుంది గాయస్. ఈ శ్రీరామనవమిలో అయితే ఎనిమిదో వంతు అని మాదనమాట. అంటే ఈరోజు మా వంతే అనమాట. ఈరోజు మా వంతు రోజు అయితే ఇంక మార్నింగ్ నిద్రలో అయితే లేచి ఇంక అందరం ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట. మా వంతు వాళ్ళంతా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంక ముగ్గులు అయితే స్టార్ట్ చేసేసాం అందరం కలిసి. ఇంక ఈ ముగ్గు అంతా నేనే వేసాను అనమాట. నేను ముగ్గేస్తా అంటే ఇంక మా వాళ్ళంతా రంగులు అయితే వేసేసారనమాట. ఇంక నేను అలాగే మా పిన్ని అలాగే ఇంక మా మామ కూతురు అనమాట. మేమంతా కలిసి ఇంక ఈ ముగ్గుకి అయితే రంగులు అయితే వేసేసాము. ఇంక మా వాళ్ళు కూడా మీకు అందరికి హాయ్ అయితే చెప్పారనమాట. ప్రతి ఒక్కరు వాళ్ళకి కూడా హాయ్ అయితే చెప్పండి. ఇంక నేను ఫైనల్ వేసిన ముగ్గులు అయితే ఈ రెండే అనమాట. నేను ఈ ముగ్గులు వేసి ఇంక మేము ముగ్గురం కలిసి ఈ ముగ్గులకు రంగులు వేసేలోగు పొద్దు అయితే చాలా ఎక్కువ అయిపోయింది. ఇంక మేము ఈ ముగ్గులన్నీ వేసేలో ఇంక మా వాళ్ళు కూడా అయితే దేవుడికి అయితే నైవేద్యం అయితే చేసేసుకొచ్చారనమాట. మా అక్క మా పెదమ్మ అయితే ఇంక దేవుడికి నైవేద్యం చేసుకొని వచ్చి ఇంక దేవుడికి అయితే గుళ్ళు అయితే టెంకాయ అయితే కొట్టేశారనమాట. టెంకాయ అయితే కొట్టేసి ఇంక పిల్లలకి అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ నైవేద్యం అయితే పంచుతున్నారు. ఏంటక్క వంతు మీదైతే మమ్మల్ని ఇన్వైట్ చేయవా అని అంటారేమో. ఈ సంవత్సరం అయితే పెద్దగా ఏం చేయట్లేదు అనమాట గ్రాండ్గా. అందుకే ఎవరిని పిలిచడం లేదు మా ఫాలోవర్స్ అందరినీ. లేదంటే ఖచ్చితంగా మిమ్మల్ని పిలవకన్నా ఉంటానండి. ఖచ్చితంగా ఫస్ట్ పిలిచేది మిమ్మల్ని అనమాట. దేవుడి ధర్మాన అందరూ లక్షణంగా ఉంటే వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని అయితే పిలుస్తాను. అప్పుడు ఖచ్చితంగా రావాలి నా ఫాలోవర్స్. ఆ బుద్ధి చూస్తాను నా ఫాలోవర్స్ ఎంతమంది వస్తారో. ఇప్పుడైతే ఇంక మేము దేవుడికైతే మార్నింగ్ అయితే పొంగల్ అయితే పెడతామన్నమాట. ఇంక ఈవినింగ్ వచ్చి ఇంక గుగ్గులు అవి పెంచుకుంటాము. ఈ సంవత్సరం అయితే మా ఇండల్లో అందరం కలిసి మా వంతులంతా మాట్లాడుకుని గుగ్గులు అయితే పెంచుకుందామని అయితే మాట్లాడుకున్నాం అనమాట. అందుకే అనమాట ఇంక వంతు అయితే చేయటం లేదు. ఇంక సాయంత్రం గుగ్గులు అయితే పనిచేస్తాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.